3వ తారీఖు 12 నెల 2024 మిర్యాలగూడెం వచ్చాను. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారని ప్రకటించడానికి వచ్చాను. మిర్యాలగూడెం రైల్వే స్టేషను ట్రైన్ పోతా ఉంది. మిర్యాలగూడెం రైల్వే స్టేషన్, నల్గొండ జిల్లా, తెలంగాణ. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారని ప్రకటిస్తున్నాం. అసలు దేవుడు అని చెప్తే, దేవుడని నమ్మితే పరలోకం పోతాం, ఎట్లా పోతాం అని అడగడానికి వచ్చాను. ఇంతదాకా సమాధానం ఎవరు చెప్పలేదు. దేవుడు అంటే నరకానికి పోతామని వారు గారు చాలామంది అంటున్నారు. కొన్ని వీడియోలు తీసుకుని అది యూట్యూబ్లో పెడతాను. రైల్వే స్టేషన్ ఇది మొత్తం ఆడిదాకా station. Miryalagudem railway station. Railway station lift గాని ఉంది ఇక్కడ. ఫైనల్ ఎంట్రన్స్కి వచ్చాం. యేసు భూమి ఆకాశం సృష్టించిన సర్వోత్తమ దేవుని కుమారుని యేసుక్రీస్తు ప్రభువుని దేవుని కుమారుడు అని ప్రకటిస్తున్నాం. అంటే దేవుడు దేవుని కుమారుడు వేరు వేరు ఇంత క్లారిటీగా కనిపిస్తుంది. దేవుని కుమారుడు అని కొన్ని వందల సార్లు రాయబడింది. దేవదూతలు పలికావి, బాప్తిసం యోహాను పలికాడు, పైనుంచి ఆత్మ బాప్తిసం తీసుకున్నప్పుడు దేవుని ఆత్మ పలికింది దేవుని కుమారుడు అని. యేసుక్రీస్తు ప్రభువుగా సంతోషపడాడు ఆ 12 మంది శిష్యులతో మాట్లాడేటప్పుడు. ఇంకా ఇంతమంది దేవుని కుమారుడు అంటే మీరు దేవుని కుమారుడు అవుతాడు, దేవుడు అవుతాడని చాలా మొండిగా వాదిస్తున్నారు. దేవుడు అంటే నరకానికి పోతారని ప్రకటిస్తున్నాం. లేదు తమ్ముడు రా, మేము దేవుడు ఎట్లనేది చూపిస్తాము, మా క్రియల రూపంగా చూపిస్తాం, బైబుల్ పరంగా మా ప్రేమపూర్వకంగా చూపిస్తాం. రా తమ్ముడు అని ఫోన్ చేస్తే ఒక వారం రోజులు ఎట్లా అవుతాడో తెలుసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
దేవుని కుమారుడని నమ్ముతున్నాం కానీ దేవుడని మేము నమ్ముతలేము. దేవుడని నమ్మితే నరకానికి పోతారని ప్రకటిస్తున్నాం. కాబట్టి దేవుడు ఒక్కడని బైబిల్ బోధిస్తూ ఉంది. పాస్టర్లు మీరు ఇంత అన్యాయంగా కేవలం కడుపు కోసమే బతుకుతున్నారు. లేదు తమ్ముడు, సత్యం మేము ప్రకటించేది సత్యం అంటే మా నెంబర్ కాల్ చేయండి, వస్తాం. ఒక 4 రోజులు, 5 రోజులు, 10 రోజులు, కొన్ని రోజులు మేము ఎంపటి కొనసాగుతాం. నా సెల్ నెంబర్ 9000 563539. ఒక అన్న ఎమ్మిగనూరు ఆయన పోస్ట్ పెట్టాడు, ఎక్కడైనా వస్తే ఇతన్ని రానివ్వకండి అని. మీ శక్తి చాలుతుందన్న. అప్పుడు 12 మంది ప్రకటించేటప్పుడు ఎంతోమంది రాజులు చక్రవర్తులు అనుకుంటేనే కాలేదు.